ఓ నిదగా, పరాపర స్వరూపుడైన పరబ్రహ్మ దర్శనం కాగానే జీవుడి హృదయం గ్రంథి పగిలిపోతుంది. అప్పుడతడికి అన్ని సందేహాలు తీరిపోతాయి. అతడి కర్మలన్నీ క్షీణిస్తాయి. ఈ శరీరంలో మంచి రెక్కలు కలిగిన జీవుడు, ఈశ్వరుడు అని రెండు పక్షులు నివసిస్తున్నాయి. వాటిలో జీవుడనే పక్షి కర్మల్ని అనుభవిస్తుంది. ఈశ్వరుడనే పక్షి కర్మల్ని అనుభవించదు. ఆయన లోపల ఎలాంటి భోగాలు లేకుండా కేవలం సాక్షి రూపంలో ఉంటాడు. వీరిద్దరిలో జీవుడు ప్రాతిభాసికంగా కల్పితుడై ఉంటాడు. చిత్ అనేది చిదాకారంలో భిన్నమైనప్పటికీ దానిలో చిత్వం అనేది పోవటం వల్ల అది భిన్నం కాదు. ఇక్కడ తర్కం వల్ల, ప్రమాణం వల్ల చిత్తానికి ఏకత్వం చెప్పబడింది. కనుక జీవుడికి చిదేకత్వ పరిజ్ఞానం కలిగితే చాలు, అతడిక శోకించడు, మోహం చెందడు. ఈ సమస్త జగత్తుకి అధిష్టానం సత్యం చిద్ఘనం అయిన ఆ బ్రహ్మని నేనే అని నిశ్చయ జ్ఞానాన్ని పొందిన ముని ఎలాంటి శోకాన్ని పొందడు. ఎలాంటి దోషాలు లేని మహాత్ములు స్వయం ప్రకాశం కలిగినవాడు, దివ్యస్వరూపుడు, సర్వసాక్షి అయిన ఆ పరమాత్మని తన శరీరంలోనే దర్శిస్తారు. అయితే మాయతో ఆవరించబడ్డ వాళ్ళెవరూ ఆ విధంగా ఆత్మలో పరమాత్మని చూడలేరు. ధీరుడైన వాడు పరమాత్మనే తెలుసుకోవాలి. అది ప్రజ్ఞ వల్లే సాధ్యం కానీ ఎన్నో శబ్దాలని ధ్యానించటం వల్ల కాదు. ఓ నిదగా, పరాపర స్వరూపుడైన పరబ్రహ్మ దర్శనం కాగానే జీవుడి హృదయం గ్రంథి పగిలిపోతుంది. అప్పుడతడికి అన్ని సందేహాలు తీరిపోతాయి. అతడి కర్మలన్నీ క్షీణిస్తాయి. ఈ శరీరంలో మంచి రెక్కలు కలిగిన జీవుడు, ఈశ్వరుడు అని రెండు పక్షులు నివసిస్తున్నాయి. వాటిలో జీవుడనే పక్షి కర్మల్ని అనుభవిస్తుంది. ఈశ్వరుడనే పక్షి కర్మల్ని అనుభవించదు. ఆయన లోపల ఎలాంటి భోగాలు లేకుండా కేవలం సాక్షి రూపంలో ఉంటాడు. వీరిద్దరిలో జీవుడు ప్రాతిభాసికంగా కల్పితుడై ఉంటాడు. చిత్ అనేది చిదాకారంలో భిన్నమైనప్పటికీ దానిలో చిత్వం అనేది పోవటం వల్ల అది భిన్నం కాదు. ఇక్కడ తర్కం వల్ల, ప్రమాణం వల్ల చిత్తానికి ఏకత్వం చెప్పబడింది. కనుక జీవుడికి చిదేకత్వ పరిజ్ఞానం కలిగితే చాలు, అతడిక శోకించడు, మోహం చెందడు. ఈ సమస్త జగత్తుకి అధిష్టానం సత్యం చిద్ఘనం అయిన ఆ బ్రహ్మని నేనే అని నిశ్చయ జ్ఞానాన్ని పొందిన ముని ఎలాంటి శోకాన్ని పొందడు. ఎలాంటి దోషాలు లేని మహాత్ములు స్వయం ప్రకాశం కలిగినవాడు, దివ్యస్వరూపుడు, సర్వసాక్షి అయిన ఆ పరమాత్మని తన శరీరంలోనే దర్శిస్తారు. అయితే మాయతో ఆవరించబడ్డ వాళ్ళెవరూ ఆ విధంగా ఆత్మలో పరమాత్మని చూడలేరు. ధీరుడైన వాడు పరమాత్మనే తెలుసుకోవాలి. అది ప్రజ్ఞ వల్లే సాధ్యం కానీ ఎన్నో శబ్దాలని ధ్యానించటం వల్ల కాదు.